నమస్కారం మాస్టర్స్. కాలము పంచాంగం అనే శీర్షికలో తొమ్మిదో తారీఖు ఏడో నెల ఇరవై ఐదో సంవత్సరం బుధవారం ఆషాఢ మాసం పంచాంగం. చతుర్దశి రాత్రి ఒంటి గంట రెండు నిమిషాలకు పోతుంది, పౌర్ణమి వస్తుంది. తర్వాత మూలా నక్షత్రం తెల్లవారుజామున ఐదు గంటల తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకి పోతుంది. తదుపరి పూర్వ పూర్వాషాఢ నక్షత్రం. తర్వాత వర్జము తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల తొమ్మిది నిమిషాల దాకా ఉంది. ఇకపోతే తొమ్మిదో తారీఖు జనసంఖ్య ఏడు వస్తుంది కాబట్టి ట్రాన్స్ఫరెన్స్ ఆఫ్ ఎనర్జీ. తర్వాత గురు పౌర్ణమి ధ్యానానికి చాలా ముఖ్యమైనటువంటి దినము. పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు చాలా సిన్సియర్గా ధ్యానాన్ని చేయండి. పౌర్ణమి ధ్యానాన్ని చేయడం వల్ల వాళ్ళకి లబ్ధి చేకూరుతుంది.